Hello guys, welcome back to our channel. ఈ రోజు వీడియోలో biggboss అంటే ఏంటి, అసలు biggboss కోసం తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు. అలాంటి biggboss వెనుక ఉండే చీకటి కోణాలు ఏంటి అన్న కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల్ని మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా మాట్లాడుకుందాం. biggboss అనేది ఒక రియాలిటీ షో, ఇది అందరికీ తెలిసిందే. biggboss కేవలం తెలుగు భాషలోనే కాకుండా చాలా రకాల ఇతర భాషల్లో కూడా వచ్చి రియాలిటీ షోగా పబ్లిక్ అందరినీ అలరిస్తుందని చెప్పాలి. అయితే ఈ హౌస్లోకి వంద రోజుల పాటు ఫేడ్ అవుట్ అయిపోయిన సెలబ్రిటీస్, ఎటువంటి అవకాశాలు లేని వాళ్ళు, చిన్న చిన్న క్యారెక్టర్స్లో కనిపించే ఆర్టిస్టులను తీసుకొచ్చి ఒకే చోట పెట్టి వాళ్ళందరి మధ్య జరిగే గొడవల్ని చాలా ఆసక్తిగా చూపిస్తూ ఉంటారు biggboss house ద్వారా. అయితే జనాలు కూడా రోజు రోజుకి biggboss హౌస్లో ఏమవుతుంది, అలానే వారికి నచ్చిన ఎవరైనా సెలబ్రిటీస్ హౌస్లోకి వెళ్తే వాళ్ళు రియల్ లైఫ్లో ఎలా ఉంటారు అన్నది తెలుసుకోవడానికి బయటున్న పబ్లిక్ కూడా చాలా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అయితే biggboss హౌస్లోకి వెళ్ళిన కంటెస్టెంట్స్గా ఎంట్రీ ఇచ్చిన సెలబ్రిటీస్ అందరూ తమకి బయట ప్రపంచం ఏంటి, ఎలా ఉందో తెలియకుండా వంద రోజుల పాటు అసలు ఎప్పుడూ పరిచయం లేని మరో సెలబ్రిటీస్ పక్కన వాళ్ళు ఉండాల్సి వస్తుంది. సెలబ్రిటీస్ కాబట్టి ఇంటి పనికి, వంట పనికి చాలా దూరంగా ఉంటారు. అలాంటి వాళ్ళంతా biggboss హౌస్లోకి వచ్చి వాళ్ళు ఇంటి పనులు, వంట పనులు, తమ పనులు తామే చేసుకుంటూ biggboss ఇచ్చిన టాస్క్లు ఆడుతూ ఉంటారు. అయితే biggboss హౌస్లో చాలామందికి ఏం జరుగుతుంది అన్నది బయట జనాలకి తెలీదు. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు టెలికాస్ట్ అయ్యే వీడియోస్ కంటే జనాలు వచ్చే ఒక గంట ఎపిసోడ్ని చూడడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే చాలా బోరింగ్గా ఉంటుంది, అసలు ఏం జరుగుతుంది అనేది తెలీదు, వాళ్ళు ఎలా కొట్టుకుంటున్నారు అన్నది తెలీదు. జస్ట్ మెయిన్ మెయిన్ ఫోకస్ అయిన థింగ్స్ని మాత్రమే biggboss టెలికాస్ట్ చేస్తాడు. ఇదంతా మనకు తెలిసిందే. అయితే biggboss హౌస్లోకి సెలబ్రిటీస్ ఎంట్రీ అవ్వాలి అంటే the main Moto ఏంటి అన్నది చాలామందికి తెలియదు. ఇక అమ్మాయిలు biggboss హౌస్లోకి వెళ్ళాలి, ఫేడ్ అవుట్ అయిపోయిన సెలబ్రిటీ అమ్మాయిలు కానీ, లేకపోతే చిన్న చిన్న క్యారెక్టర్స్లో కనిపించే వాళ్ళు, లేకపోతే కమీడియన్స్గా ఉన్న వాళ్ళు, లేకపోతే బుల్లితెరపై ఉన్న వాళ్ళు, అంటే టీవీ షోస్లో వర్క్ చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళని biggboss హౌస్లోకి తీసుకొస్తుంటారు. అయితే చాలామంది అమ్మాయిలకి ముందుగానే బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇవ్వాలి అంటే కొన్ని కమిట్మెంట్స్కి ఓకే చెప్పాలంట వాళ్ళు. అంటే వాళ్ళు ఎలా చెప్తే, biggboss వాళ్ళు ఎలా చెప్తే అలా లోపలికి వెళ్ళి వాళ్ళు యాక్ట్ చేయాల్సి ఉంటుంది. అంటే సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళకి బయట ఆల్రెడీ యాక్టింగ్ అనేది తెలిసే ఉంటుంది. లోపలికి వెళ్ళి వాళ్ళు ఆ యాక్టింగ్ చెయ్యమంటే వాళ్ళు ఇంకా నటించమంటే జీవిస్తారు అని అంటారు కదా, ఆ కేటగిరీలోకి వెళ్ళిపోతారనమాట. కొన్నిసార్లు వాళ్ళ ఏడుపు వెనక కూడా యాక్టింగ్ అనేది దాగి ఉంటుంది. అది చాలామందికి తెలీదు. ఎందుకంటే అదంతా రియాలిటీ షో కాబట్టి అంత రియల్గా ఉన్నట్టుగా చూపిస్తారు biggboss మనకి. అలానే చాలామందికి ముందుగానే వాళ్ళ బట్టలు కానీ కాస్ట్యూమ్స్ విషయంకి వస్తే కాస్ట్యూమ్స్ కూడా కొన్నిసార్లు biggboss ఎలా వేసుకోవాలి అని చెప్తే అలానే వేసుకోవాల్సి ఉంటుంది అమ్మాయిలు. అలానే లోపలికి వెళ్ళి ఏ కంటెస్టెంట్స్తో వాళ్ళు ఎక్కువగా గొడవలు పెట్టుకోవాలి, అలానే ఏ కంటెస్టెంట్స్తో ఎక్కువగా లవ్ ట్రాక్ నడపాలి, ఇలాంటివన్నీ కూడా biggboss ముందుగానే వాళ్ళతో ఒక అగ్రిమెంట్ సైన్ అనేది చేయించుకొని లోపలికి పంపించడం అన్నది జరుగుతుందంట. అలానే వాళ్ళకి ఎంత ఇన్కమ్ వస్తుంది అది ఇది అన్నది కూడా చాలామంది కలర్ఫుల్గా కనిపించే సెలబ్రిటీస్ biggbossకి రావటానికి సీజన్స్కి ఒప్పుకున్నట్లయితే వాళ్ళు వచ్చే ముందే వాళ్ళు ఏ విధంగా ఉండాలి అన్నది biggboss చెప్పటం, అలానే ఎవరితో కమిట్మెంట్లో ఉండాలి, ఏ లవ్ అఫైర్స్ నడపాలి, ఇంకా షోని ఇంట్రెస్టింగ్గా చేయాలి అనే ఆఫర్స్ కనుక ఆ ఫీమేల్ కంటెస్టెంట్స్కి పెట్టినట్లయితే వాళ్ళు కూడా ఫేమ్ కోసం ఓకే చెప్పారు అనుకోండి, అలాంటప్పుడు వాళ్ళ రెమ్యూనరేషన్ అన్నది ఇంకా హై లెవెల్లో ఉంటుంది. సో వీళ్ళ రెమ్యూనరేషన్ అనేది వీక్ వైజ్గా డివైడ్ చేస్తారు. ఎందుకంటే ఎవ్రీ వీక్ ఒక సెలబ్రిటీ హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యి బయటకు వస్తారు. ఇక కాస్త ఫేమ్ ఉన్న వాళ్ళు లోపలికి వెళ్తే వాళ్ళు ఎక్కువ రోజుల పాటు అక్కడే ఉంటారు కాబట్టి ముందుగానే వాళ్ళకున్న కమిట్మెంట్స్, వాళ్ళకున్న biggbossతో ఉన్న ముందుగానే కమిట్మెంట్స్, అలానే చాలా రోజుల పాటు హౌస్లో ఉంటారు కాబట్టి వాళ్ళకంటూ రెమ్యూనరేషన్ ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్కలా డివైడ్ చేస్తారు. ఫేమ్ ఉన్న వాళ్ళకి ఒకటి, ఫేడ్ అవుట్ అయిపోయిన వాళ్ళకి ఒకలా డివైడ్ చేస్తారనమాట. సో biggboss season eight త్వరలోనే రాబోతుంది, ఇది మన అందరికీ తెలుసు. చాలామంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం సీజన్ ఎయిట్ చాలా గ్రాండ్గా ప్లాన్ చేయబోతున్నారంట. అలానే సెలబ్రిటీస్ కాస్త ఫేమ్ ఉన్న సెలబ్రిటీస్ని కొంతమందిని తీసుకొచ్చి హౌస్లో ఈసారి మరీ రచ్చరంబోలా చేయడానికి సిద్ధమైపోతున్నారంట biggboss. అయితే సెలబ్రిటీస్ కూడా ఇప్పటికే చాలామంది కంటెస్టెంట్స్ ఫైనల్ అయిపోయారు. ఇంకొక టూ త్రీ కంటెస్టెంట్స్ మాత్రమే ఫైనల్ అవ్వాలి. అండ్ స్టార్ మా ఇప్పటికే biggboss సీజన్ ఎయిట్కి సంబంధించిన లోగోని కూడా రివీల్ చేసింది. మీరందరూ స్టార్ మా ఒరిజినల్ యూట్యూబ్ ఛానల్లో కానీ ఇన్స్టా పేజ్లో కానీ వెళ్ళి చూస్తే తెలుస్తుంది. సో biggboss త్వరలోనే రాబోతుంది, కమింగ్ సూన్ అంటూ కూడా టెలికాస్ట్ చేయడం అయితే జరిగిపోయింది. biggboss హౌస్లో ఉండే మరిన్ని గొడవలు అనేది మోస్ట్లీ ఇంపార్టెంట్ అనమాట. అలా ఫైటింగ్ చేయగలిగే కెపాసిటీ ఉన్న వాళ్ళని biggboss సీజన్ ఎయిట్లోకి తీసుకొస్తున్నారంట. చాలామంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఈ సీజన్ కోసం. ఎందుకంటే సీజన్ జరిగి ఆల్మోస్ట్ వన్ ఇయర్ కావస్తుంది. biggboss eight అప్పుడు సీజన్ సెవెన్ అయిపోతున్నప్పుడే త్వరలోనే ఓటీటీ కానీ సీజన్ ఎయిట్ కానీ రివీల్ చే రిలీజ్ చేస్తాము అని అన్నారు. కానీ వన్ ఇయర్ గ్యాప్ తీసుకోవడంతో people are really eagerly waiting, అంటే తెలుగు సీజన్ కోసం వెయిట్ చేస్తున్నారు. biggboss హౌస్లో మరి ఈసారి ఎలాంటి సెలబ్రిటీస్ రాబోతున్నారు, ఇంకా వాళ్ళు ఇచ్చే కమిట్మెంట్స్ ఎలా ఉంటాయి, ఇవన్నిటి కోసం అయితే ఇంకా పేర్లు కొన్ని కొన్ని రిలీజ్ అవుతున్నాయి. కానీ ఇప్పటివరకు అయితే ఎలాంటి కన్ఫర్మేషన్ అనేది biggboss సైడ్ నుంచి రాలేదు. సో అలాంటి కన్ఫర్మేషన్ రాగానే మన ఛానల్లో ఇమ్మీడియట్గా పోస్ట్ అనేది ఖచ్చితంగా జరిగిపోతుంది. సో మేక్ షూర్ మన ఛానల్ని వాచ్ చేస్తుండండి. వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన నెక్స్ట్ వచ్చే యూట్యూబ్ ఏమంటారు biggboss contestant contestants ఎవరు, biggboss ఎలా ఉండబోతుంది, అసలు సీజన్ ఎయిట్లో టాస్క్లు ఏంటి, ఇలాంటివన్నీ మనకి టీవీలో టెలికాస్ట్ కాకముందే నేను వీడియోస్ ద్వారా పోస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాను. సో మన ఛానల్లో వీడియోస్ మరి మీరు biggbossకి రియల్గా రియల్ రియల్ ఏదైతే మనకి biggboss సీజన్ ఎయిట్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు అయితే ఖచ్చితంగా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోస్లో అన్ని biggbossకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తాను. So make sure subscribe and do like to my videos. మీరు లైక్ చేస్తేనే నా వీడియోస్ చాలా మంది సజెషన్లోకి వెళ్తాయి కాబట్టి biggbossకి సంబంధించిన అప్డేట్స్ అన్ని నేను ఈ వీడియోస్లో షేర్ చేసేస్తా. Thank you so much. Thank you so much for watching. Thank you guys.